Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా ఏడో భాగాన్ని వినేద్దాం. శ్రీ వాళ్ళు ఇంటికి వెళ్ళేసరికి ప్రతాప్ గారు లగేజ్తో రెడీగా ఉంటారు. ఏంటి డాడీ అప్పుడే వెళ్ళిపోతున్నారు అని అడుగుతుంది దీపు. ప్రతాప్ గారు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. ఏంటి అంకుల్ ఏం మాట్లాడరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది శ్రీ. ఊరికి వెళ్తున్నాను శ్రీ అంటాడు. అప్పుడే ఎందుకు అంకుల్ అంటుంది మను. వెళ్ళాలి కదమ్మా, మిమ్మల్ని వదలాలని ఇక్కడికి వచ్చా, ఇప్పుడు వచ్చిన పని అయిపోయింది కదా అందుకే వెళ్తున్నాను అంటాడు ప్రతాప్. ఇంత త్వరగా వెళ్ళి అక్కడ ఏం ఉద్ధరిద్దామనరా అన్నాడు రావు. నువ్వు కూడా ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, ఇప్పటికే లీవ్స్ చాలా తీసుకున్నాను, వర్క్ చాలా పెండింగ్ పడింది, అవన్నీ చూసుకోవాలి కదరా, అందుకే వెళ్తున్నాను. నీకు చెప్పినా వినవు కదా, ఇంకా చెప్పి ఏం ప్రయోజనం, సరే వెళ్దాం రా అన్నాడు రావు. నువ్వెక్కడికి రా? ఆ కోనేట్లు దూకడానికి. లేకపోతే ఏంట్రా నిన్ను ఒక్కడినే ఎలా పంపిస్తాననుకున్నావు, నిన్ను డ్రాప్ చేయడానికి వస్తా, వెళ్దాం పదా అన్నాడు రావు. రాధాగారి దగ్గరికి వెళ్ళి ప్రతాప్, మా పిల్లల్ని నీ చేతిలో పెడుతున్నామమ్మా, ఇంకా వాళ్ళ బాధ్యత నీదే చెల్లి అంటాడు. వాళ్ళని నా బిడ్డల్లా చూసుకుంటారన్నయ్య, మీరేం భయపడకండి అంటుంది రాధ. సంతోషం తల్లి, వెళ్ళొస్తాను అని చెప్పి శ్రీ మనుల దగ్గరకు వచ్చి అల్లరి చేయకుండా బుద్ధిగా చదువుకోండి తల్లి అంటాడు. శ్రీ మను ఇద్దరు ఏడుస్తూ హగ్ చేసుకుని అలాగే అంకుల్ అంటారు. దీపు దగ్గరికి వస్తుంటే ప్రతాప్ గారు వెంటనే, సరేనమ్మా నేను వెళ్ళొస్తాను, మీరు జాగ్రత్తగా, ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయండి, రావు వెళ్దాం పదా అని బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతారు. ప్రతాప్ గారు అలా చేయడంతో దీపు చాలా బాధపడుతుంది. అందరితో మాట్లాడి తనతో మాత్రమే మాట్లాడలేదే అని కోపడుతుంది. శ్రీ దీపుని గమనించి, నాకు కడుపులో ఎలకలు పరిగెడుతున్నాయే, వెళ్ళి తిందాం మేడమ్స్ అంటుంది. దీపు మనులు నవ్వి సరే అని వెళ్ళి భోజనం చేసి సోఫాలో కూర్చుంటారు. ఇప్పుడు చెప్పండి అసలు ఏం జరిగింది, అతను ఎవరు, శ్రీకి అతను ఎలా తెలుసు అని అడిగింది దీపు. మను జరిగింది మొత్తం చెప్తుంది. దీపు రాధాగారు షాక్ అయి శ్రీ కాలు చూస్తారు. దీపు సైలెంట్గా వెళ్ళిపోతుంది. ఏమ్మా శ్రీ, నన్ను ఇంకా పరాయిదానివే అనుకుంటున్నావా అన్నది రాధ. అయ్యో అదేం లేదా ఆంటీ అంటుంది. మరి లేకపోతే ఏంటి శ్రీ, ఇంత బాధ పెట్టుకుని పైకి ఏమీ లే లేని దానిలా మామూలుగా నడుస్తున్నావు, ఇదే మీ అమ్మ దగ్గర అయితే నువ్వు ఇలాగే ఉంటావా? లేదా ఆంటీ, మీరు నాలా ఇబ్బంది పడకూడదు అని కదా ఇలా చేశాను అంతే తప్ప మిమ్మల్ని వేరే చేయాలని కాదు, మీరు కూడా మా అమ్మలాగే ఆంటీ. నువ్వు నిజంగా అలాగే అనుకుంటే ఇప్పటి నుంచి ఏ విషయం నా దగ్గర దాచకూడదు సరేనా, నువ్వు కూడా మను అంటుంది రాధ. శ్రీ మను ఇద్దరు నవ్వుకుని అలాగే ఆంటీ అంటారు. రాధా నవ్వి, అయ్యో నా మతి మరుపు మండ, నీకు కాలికి గాయమైందనే మర్చిపోయాను, ఉండు ఆయింట్మెంట్ తెస్తాను అని వెళ్ళబోతుండగా దీపు గిన్నెలో వేడి నీళ్ళు ఆయింట్మెంట్ ఫస్ట్ ఎయిడ్ కిట్ తీస్తుంది. దీపు ఇప్పుడు ఎందుకే ఇవన్నీ, అదే తగ్గిపోతుందిలే అంటుంది శ్రీ. దీపు శ్రీ వైపు కోపంగా చూసి శ్రీ కాలు తీసుకుని కట్టు విప్పుతుంది. కాలు చూసి దీపు మను రాధగారులు బాధపడతారు. కాలు బాగా కమిలిపోయి ఉంటుంది, గాయమైనా కూడా నడవడం వల్ల బ్లడ్ చాలా పోయి ఉంటుంది, పైగా నీళ్ళలో తడవడం వల్ల ఉబ్బిపోయి ఉంటుంది. మను దీపులు అది చూసి ఏడుస్తారు. శ్రీ ఏదో చెప్పబోతుంటే ఇద్దరు ఒకేసారి నువ్వు నోరు మూసుకుని ఉండు అని కోపంగా అంటారు. దెబ్బకి శ్రీ ఇంకా ఏం మాట్లాడకుండా నోరు మూసేస్తుంది.
దీపు క్లీన్ చేసి కట్టు కడుతుంటే మను ట్యాబ్లెట్ ఇస్తుంది. వీళ్ళని చూసి రాధగారు దిష్టి తీస్తూ, నా దిష్టి తగిలేలా ఉంది, అక్క చెల్లెలు కూడా మీలాగా ఉండరేమో, ఎప్పుడు ఇలాగే ఉండండి తల్లులు అంటారు. ఇంతలో రావు గారు అక్కడికి వస్తారు. ఏంటండి అన్నయ్యని ట్రైన్ ఎక్కించారా అని అడిగింది. ఆ ఎక్కించాను రాధా అని సోఫాలో కూర్చుంటారు. దీపు పైకి లేచి మీ అందరితో కొంచెం మాట్లాడాలి అంటుంది. రాధాగారు వచ్చి రావు గారికి మంచినీళ్ళు ఇస్తూ ఏంటమ్మా అంటుంది. అది అది నేను ఇక్కడికి వచ్చింది ఎంసీఏ చేయడానికి కాదు, ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చేయడానికి. ఈ విషయం నాన్నకి తెలిస్తే కోపడతారు, దయచేసి మీరు చెప్పకండి అని ఏడుపు మొహం పెడుతుంది. శ్రీరావు గారికి తెలుసు కాబట్టి మామూలుగా ఉంటారు. మను రాధా గారు షాక్ అవుతారు. ఏంటి నువ్వంటుంది, ఈ విషయం మీ నాన్నకి తెలిస్తే ఇంకేమైనా ఉందా అంటుంది మను. ఆయనకి తెలిసే లోపలే నేనేంటో నిరూపిస్తా, అప్పుడు ఆయనే ఒప్పుకుంటారు అంటుంది దీపు. రావు గారు దీపు దగ్గరకు వచ్చి నీకు ఎలా ఇష్టం ఉంటే అలాగే చేయి తల్లి అంటారు. దీపు thank you uncle అని హగ్ చేసుకుని మను శ్రీల దగ్గరికి వస్తుంది. మీకు చెప్పకుండా అలా చేసినందుకు సారీయే, నన్ను క్షమించండి అంటుంది. శ్రీ మాత్రం మనసులో, నిన్ను అంత త్వరగా క్షమిస్తే కిక్కేముంటుంది దీపు, నిన్ను బాగా సతాయించాలి, అప్పుడే నాకు ఆనందం, చెప్తా నీ పని అనుకుని, అంకుల్ నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటా అని కోపంగా తన గదికి వెళ్ళి నవ్వుకుని కాసేపు ఫోన్లో ఇంట్లో వాళ్ళతో మాట్లాడి పడుకుంటుంది. రాత్రంతా సరిగ్గా నిద్ర లేకపోవడంతో వెంటనే నిద్ర పట్టేస్తుంది. దీపు ఫుల్ ఫీల్ అయిపోతూ ఉంటే మను, రాధ, రావు గారు సర్ది చెప్తారు. ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటారు. సాయంత్రం అయింది. మనుకి నిద్ర రాక వెళ్ళి బాల్కనీలో ఉయ్యాల్లో కూర్చుని కళ్ళు మూసుకొని పాటలు వింటూ ఉంది. ఇంతలో అశోక్ అక్కడికి వస్తాడు. మనుని చూసి మను దగ్గరికి వెళ్తాడు. చాలా ప్రశాంతంగా ఉన్న మనుని చూసి అశోక్ ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. అశోక్ మనసులో, ఎంతమంది అమ్మాయిలు చూసినా కలిగని ఫీలింగ్ ఈ అమ్మాయిని చూస్తే ఎందుకు కలుగుతుంది? ఈ ఫీలింగ్ ఏంటి? తను నా పక్కన ఉంటే నాకు సంతోషంగా ఉంటుంది. వచ్చిన ఒక్క రోజులోనే నా మనసుకు దగ్గరైపోయింది. తను లేకపోతే ఉండలేనేమో అనిపిస్తుంది. అంటే ఏంటి, కొంపదీసి తనని లవ్ చేస్తున్నానా అని అనుకోగానే మొహం మీద చిరునవ్వు వస్తుంది. ఒక్క రోజులోనే నా మనసులో ఎలా దూరిపోయేవే రాక్షసి. లవ్ అట్ ఫస్ట్ సైట్ అంటే ఊరికే చెప్తారేమో అనుకున్నాను, కానీ నిన్ను చూశాక అది నిజమే అనిపించింది అని అనుకుంటూ మను ఉన్న ఉయ్యాల చుట్టూ చేతులు వేసి దగ్గరగా వెళ్తాడు. మను చాలాసేపు కూర్చోవడంతో వెన్ను నొప్పి వచ్చి చేతులు చాచి నీలుగుతూ కళ్ళు తెరుస్తుంది. అలా చేతులు చాచినప్పుడు అశోక్ ఉయ్యాలకి వేసిన చేతుల్ని దొబ్బుతుంది. అలా చేయడంతో అశోక్ బ్యాలెన్స్ తప్పి మను మీదకి పడతాడు. మను కళ్ళు తెరుస్తూనే అశోక్ తన మీదకి పడుతూ పడుతుండడంతో షాక్ అయ్యి అలాగే చూస్తూ ఉంటుంది. అశోక్ మను మీద పడినప్పుడు అశోక్ పెదవులు మను పెదవుల్ని తాకుతాయి. ఇద్దరు షాక్ అయి స్టన్ అయిపోతారు. వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియడం లేదు, అసలు పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఇంతలో వర్షం చినుకులు వీళ్ళ మీద పడడంతో ఇద్దరు తేరుకుంటారు. అశోక్ కంగారుగా పైకి లేచి నిలబడతాడు. మను అలాగే తలదించుకుని ఉంటుంది. ఒకరినొకరు చూసుకోలేకపోతారు. అశోక్ ధైర్యం చేసి నోరు తెరుస్తాడు. అశోక్ తడబడుతూ, సారీ మను గారు, చూసుకోలేదు, మీరు సడన్గా చేతులు తీసేసరికి పట్టు తప్పి మీ మీద పడిపోయాను, నన్ను క్షమించండి. మను సైలెంట్గా ఉంటుంది. ఇంతలో వర్షం పడుతూ ఉంది.
అశోక్ ఎటూ కదలకుండా అలాగే ఉంటాడు. అశోక్కి భయం వేసి, మీరు అలాగే ఉంటే ఎలా అండి, ఏదో ఒకటి మాట్లాడండి, పోనీ నన్ను తిట్టండి, లేకపోతే కొట్టండి, అంతేకాని ఇలా సైలెంట్గా ఉండకండి ప్లీజ్ మను గారు అని అంటాడు. మను ఏదో చిన్నగా చెప్తుంది. అశోక్కి ఆ వర్షంలో అది వినపడక ఏంటి అంటాడు. మను మళ్ళీ చిన్నగా చెప్తుంది. అశోక్ వినపడక ఇలా కాదని వంగి మనుకి దగ్గరగా వచ్చి తన చెవిని మను నోటి దగ్గర పెడతాడు. మనుకి గుండె వేగం పెరుగుతుంది. అశోక్ ఇప్పుడు చెప్పండి అంటాడు. మను తడబడుతూ మీరు తప్పుకుంటే నేను లోపలికి వెళ్తాను అంటుంది. అశోక్ అప్పుడు చూసుకుంటాడు తను మను కూర్చున్న ఉయ్యాలకి అడ్డంగా నిలబడి ఉన్నాడని. అశోక్ వెంటనే పైకి లేచి పక్కకి వస్తాడు. మను మెల్లగా లేచి లోపలికి వెళ్ళబోతుండగా అశోక్ మను చేయి పట్టుకుంటాడు. మను భయంగా అశోక్ని చూస్తుంది. అశోక్ మనుని చూస్తూ నా మీద కోపం లేదా అంటాడు. మను తలదించుకుని లేదు అని తల ఊపుతుంది. అశోక్ సంతోషంగా thank you, నన్ను అపార్థం చేసుకున్న చేసుకోనందుకు అని సడన్గా మనుని హగ్ చేసుకుంటాడు. ఈ అనుకోని ఆ పరిణామానికి మను షాక్ అవుతుంది. ఉరుములు రావడంతో అశోక్ స్పృహలోకి వచ్చి తను ఏం చేశాడో తెలుసుకుని మనుని వదిలేస్తాడు. మను వదిలిందే తడువుగా పరిగెత్తుకుంటూ లోనికి వెళ్ళిపోతుంది. అయ్యో దేవుడా, ఏంటిది అసలు, నేను ఇలా ఎలా చేశాను? తను నన్ను తప్పుగా అనుకుంటుందా? ఇప్పుడు ఏం చేయాలి? నాకు మొదటికే మోసం వస్తుంది, ఎలాగైనా తనకి సారీ చెప్పాలి అనుకుంటూ ఉండగా తను మనుకి ముద్దు పెట్టింది గుర్తుకు రాగానే ఉయ్యాల్లో కూర్చుని వర్షంలో తడుస్తూ కళ్ళు మూసుకుని ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. మను కంగారుగా లోపలికి వెళ్తుంటే రాధాగారు చూసి, అయ్యో మను ఏంటమ్మా అలా తడిచిపోయావు, నీకు కూడా మా అశోక్ లాగా వర్షంలో తడవడం అంటే ఇష్టమా అని అడిగింది రాధ. మను వచ్చి రాని నవ్వు నవ్వి తన గదిలోకి వెళ్ళి డోర్ వేసి అలాగే ఆనుకుని కింద కూర్చుంటుంది. మను మనసులో అశోక్ని గుర్తు తెచ్చుకుంటూ, నిన్ను మొదటిసారి చూసినప్పుడే నాకు తెలియని ఫీలింగ్ కలిగింది. నేను పడుతున్నప్పుడు నువ్వు నన్ను పడిపోకుండా పట్టుకున్నావు. అప్పుడు నా మనసు అలజడికి లోనైంది. నీతో మాట్లాడిన కాసేపు నా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు నా పక్కన ఉంటే బాగుంటుందనిపిస్తుంది. ఇలా ఎందుకు అనిపిస్తుందో నాకు అర్థం కావడం లేదు. ఒకవేళ నేను నిన్ను ప్రేమిస్తున్నానా అని కళ్ళు మూసుకుంటుంది. అశోక్ తనకు ముద్దు పెట్టింది గుర్తుకు తెచ్చుకుని సిగ్గుపడుతుంది. కానీ వచ్చి ఒకరోజు కూడా కాలేదు, అప్పుడే ప్రేమ ఎలా పుడుతుంది? లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే ఇదేనేమో. కానీ నాకు అతని మీద ఉన్న ఫీలింగ్ అతనికి నా మీద ఉందా? లేదు లేదు, నాది ప్రేమ కాదు, ఆకర్షణ మాత్రమే. చూడగానే కలిగే ఇష్టం ప్రేమ కాదు, నాది కేవలం ఆకర్షణే. నేను అతని గురించి తప్పుగా ఆలోచిస్తున్నాను. అయినా ఈ విషయం అమ్మకు తెలిస్తే అమ్మో ఇంకేమైనా ఉందానా, దీన్ని ఇంతటితో ఆపేయడం మంచిది అనుకుంటూ వెళ్ళి రెడీ అయ్యి బయటికి వస్తుంది. మను డోర్ ఓపెన్ చేయగానే బయట తడిసిపోయి ఉన్న అశోక్ని చూసి షాక్ అవుతుంది. అశోక్ మనుని చూసి, మను గారు నేను కావాలని అలా చేయలేదండి, ఏదో సంతోషంతో అనుకోకుండా అలా చేసేసా, నన్ను క్షమించండి, తప్పుగా అనుకోకండి అంటాడు. మను మనసులో, ఈ మనిషికి ఏ టైంలో ఏం మాట్లాడాలో కూడా తెలీదా, సరేలేండి ముందు మీరు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోండి అంటుంది. లేదండి మీరు నన్ను క్షమించానంటేనే వెళ్తాను అంటాడు.
మను అశోక్ మాటలకి నవ్వుకొని, సర్లేండి నేను మిమ్మల్ని క్షమించాను, ఇప్పుడు మీరు వెళ్ళండి అంటుంది. మీరు నన్ను నిజంగానే క్షమిస్తే డిన్నర్ అయిపోయాక మీరు టెర్రస్ మీదకి రావాలి, మీరు వస్తేనే నన్ను క్షమించారనుకుంటా అని వెళ్ళిపోతాడు. మను అశోక్ వెళ్ళిన వైపే చూసి మళ్ళీ తేరుకుని శ్రీ దగ్గరికి వెళ్తుంది. శ్రీ ముసుగు కప్పుకొని పడుకొని ఉంటుంది. మను శ్రీ దగ్గరికి వెళ్ళి లేపుతుంది. కానీ శ్రీ ఎంతసేపటికి లేకపోతే చేసేదేమీ లేక కిందికి వచ్చేస్తుంది. కింద రాధ రావు గారు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఉంటారు. మను వెళ్ళి ఒక చైర్లో కూర్చుంటుంది. ఏ శ్రీ ఏదమ్మా మను అని అడుగుతాడు రావు. పడుకొని ఉంది అంకుల్, ఎంత లేపినా లేయడం లేదు. సరిపోయింది, నేను కూడా లేపానమ్మా కానీ లేయలేదు, బహుశా ట్యాబ్లెట్ డోసు వల్లేమో అంటుంది రాధ. అంకుల్ మీరు నన్ను అడిగినప్పుడే దీపుని అడగండి, అది ఇలా చెప్తుంది. ఎంత లేపినా ఒక్కించు కూడా కదలకుండా పందిలా పడుకుంది అంకుల్ అంటుంది చూడండి అంటుంది మను. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు? మీరే చూడండి ఆంటీ అంటుంది మను. ఇంతలో దీపు వచ్చి ఇంకో చైర్లో కూర్చుంటుంది. రావు గారు మనుని అడిగినట్టే దీపుని కూడా అడుగుతాడు. ఎంత లేపినా ఒక్కించు కూడా కదలకుండా పందిలా పడుకుంది అంకుల్ అన్నది దీపు. రావు రాధ మనులు ముగ్గురు నవ్వుతారు. ఎందుకలా నవ్వుతున్నారు అంటుంది దీపు. ఎందుకంటే మేము నువ్వు ఎలా చెప్తావో ఎక్స్పెక్ట్ చేసాం, నువ్వు అలాగే చెప్పావు అని పడిపడి నవ్వుతూ ఉంటుంది. ఇంతలో అశోక్ అక్కడికి వస్తాడు. అశోక్ని చూడకుండా మను నవ్వుతూనే ఉంటుంది. మను నవ్వు చూసి అశోక్ గుండె లయ తప్పుతుంది. మను నవ్వుకుంటూ పక్కకు చూసే తలకి అశోక్ అక్కడ అశోక్ని చూసి నవ్వుతున్నదల్లా సైలెంట్ అయిపోయి తలదించేస్తుంది. అశోక్ వచ్చి మను పక్కన కూర్చుంటాడు. మను టెన్షన్తో బిగుసుకుపోతుంది. అందరూ కూర్చుని డిన్నర్ కంప్లీట్ చేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. మను రూమ్లో కాలు కాలిన పిల్లల అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు నన్ను ఎందుకు పిలిచాడు? సారీ చెప్పడానికా? అదైతే ముందే చెప్పేశాడు కదా, మరి ఇప్పుడు ఎందుకు రమ్మన్నట్టు అని అనుకుంటూ జుట్టు పీక్కుంటూ ఉంటుంది. ఇంకా ఇలా అయితే లాభం లేదని మెల్లగా టెర్రస్ మీదకి వెళ్తుంది. అక్కడ అశోక్ చందమామని చూస్తూ నిలబడి ఉంటాడు. మను మెల్లగా అశోక్ దగ్గర వెళ్ళి దగ్గుతుంది. అశోక్ వెనక్కి తిరిగి చూస్తే మను టెన్షన్గా నిలబడి ఉంది. అశోక్ నవ్వుకుని తన చేతిలో ఉన్న బుక్స్ మనుకిస్తాడు. ఏంటివి అని అడుగుతుంది మను. నువ్వు మిస్ అయిన క్లాసెస్ నోట్స్ రాసుకుని చదువుకో, అలాగే శ్రీ కూడా ఇవ్వు, ఇద్దరికి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి అంటాడు. మను ఊపిరి పీల్చుకుంటూ మనసులో, ఇందుకా నన్ను పిలిచింది, నేను ఇంకా ఏదో చెప్తాడని భయపడి చచ్చా అమ్మయ్యా అని అనుకుంటూ బుక్స్ తీసుకుని చూస్తూ ఉంటుంది. మను రిలాక్స్ అవ్వడం చూసి అశోక్ నవ్వుకుంటాడు. మను అని పిలుస్తాడు. మను బుక్స్ చూస్తూనే చెప్పండి అశోక్ గారు. మను అంటాడు మళ్ళీ అశోక్. మనుకి ఏదో తేడా కొట్టి తల పైకి లేపి చూస్తుంది. చూసి షాక్ అవుతుంది. అశోక్ మోకాల మీద కూర్చుని ఒక చేతిలో రింగ్ పట్టుకుని ఉంటాడు. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నీ మీద నాకు ప్రేమ కలిగింది. నీ మా అమాయకత్వం, నీ అల్లరి, నీ ప్రేమ అన్నీ నాకు నచ్చాయి. అందుకే అడుగుతున్నా, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? మనుకి అక్కడ ఏం జరుగుతుందో అసలు అర్థం కాక అలాగే చూస్తూ ఉంటుంది.
వీడేంటి అసలు ఒక్కరోజు కూడా కాలేదు అప్పుడే ప్రేమ అను అంటున్నాడేమిటి అనుకుంటున్నావేమో. ప్రేమ పుట్టడానికి పరిచయమే అవసరం లేదు. ప్రేమించిన వాళ్ళ దగ్గర మనము సంతోషంగా ఉంటాము, వాళ్ళు జీవితాంతం మనతో ఉంటారనే భరోసా ఉంటే చాలు. ఇకపోతే ఎవరైనా కలిసినప్పుడు ప్రేమిస్తే I love you అని చెప్తారు, కానీ నేనేంటి ఇలా చెప్తున్నాను అనుకుంటున్నావేమో. ప్రేమించడం ఎందుకు? జీవితాంతం ఒకరికి ఒకరు తోడుగా ఉండడానికే కదా. జీవితాంతం కేవలం భార్యాభర్తలు మాత్రమే ఒకరికొకరు ఉంటారు. అందుకే అడుగుతున్నాను, జీవితాంతం నాకు తోడుగా ఉంటావా, నన్ను పెళ్లి చేసుకుంటావా మను అని. నేను ఏదైనా అను నేనేదైనా అనుకుంటే అది వెంటనే చేసేస్తాను మను, అది నా అలవాటు. అందుకే ఏమీ ఆలోచించకుండా అడిగేశా. నువ్విప్పుడు ఓకే అన్నా మనం మన చదువు అయిపోయి లైఫ్లో సెటిల్ అయ్యాక పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకుందాం. నువ్వు ఇప్పుడే చెప్పాలని ఏమీ లేదు మను, నీకు ఎంత కావాలంటే అంత టైం తీసుకుని బాగా ఆలోచించి చెప్పు. అప్పటి వరకు వెయిట్ చేస్తాను. నీ ఆన్సర్ ఏదైనా నేను అంగీకరిస్తా అని చెప్పి పైకి లేచి మను చేయి తీసుకుని ఆ ఉంగరాన్ని చేతిలో పెట్టి, ఇది నువ్వు ఒప్పుకున్నప్పుడే నీ చేతిలో పెడతా, అంతవరకు నీ దగ్గరే పెట్టుకో, గుడ్ నైట్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మనుకి ఏం చేయాలో తెలియక అలాగే నిలబడి ఉంటుంది. అర్ధ అర్ధగంట తర్వాత మను భుజం మీద చేయి పడుతుంది. మను ఉలిక్కిపడి వెనక్కి చూస్తే దీపు ఉంటుంది. ఏంటి అలా భయపడి చచ్చావు, నేనేమన్నా దెయ్యం అనుకున్నావా అన్నది దీపు. లేదు, కానీ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఓ అదా, అశోక్ ఉన్నాడు కదా, నువ్వు ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నావంట కదా, ఇలాగే ఇంకాసేపు ఉంటే నీకు జలుబు చేస్తుందని నాకు చెప్పాడు, అందుకే వచ్చా. అయినా నువ్వేంటి ఇంత రాత్రిపూట ఎక్కడ వచ్చావు? ఏం లేదే, చల్లగాలి కోసం వచ్చా అంతే, వెళ్దాం పద అంటుంది మను. ఇద్దరూ వాళ్ళ రూమ్స్కి వెళ్ళి పడుకుంటారు. మను వెళ్ళిపోయిందని తెలిసి అప్పటి వరకు మను వెనకే కనిపించకుండా ఉన్న అశోక్ బయటకు వచ్చి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. మను పడుకుంది కానీ నిద్ర పట్టడం లేదు. ఎన్నో ఆలోచనలతో ఎప్పటికో నిద్రపోతుంది. అర్ధరాత్రి శ్రీ ఫోన్ అదే పనిగా మోగుతూనే ఉంటుంది. శ్రీకి మెలకువ వచ్చి ఈ టైంలో ఎవర్రా బాబు, నన్ను మనశ్శాంతిగా కూడా పడుకోనివ్వరా అని ఫోన్ చూస్తుంది. ఏదో అన్నోన్ నెంబర్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. అటుపక్క నుంచి ఎవరు మాట్లాడరు. శ్రీ మళ్ళీ హలో అంటుంది. ఈసారి కూడా ఎవరు మాట్లాడకుండా ఉంటారు. శ్రీకి కోపం వచ్చి ఎవర్రా అక్కడ అంట్ల వెదవ, ఫోన్ చేసి మాట్లాడకుండా ఉన్నారు, బంగారం లాంటి నా నిద్రను పాడు చేశారు కదరా, మీకేం పోయే కాలంరా నాకు ఫోన్ చేశారు, ఇంకెవరు దొరకలేదా మీకు, ముదనష్టపు మొహాలు మీరును అని ఇంకా ఏదో తిట్టేంతలో అటుపక్క నుంచి ఒక గొంతు కోపంగా ఏయ్ ఆపు అని గట్టిగా అరుస్తారు. శ్రీకి అది ఎందుకో తెలిసిన గొంతులా అనిపిస్తుంది. ఎవరు అంటుంది. నేనే అంటాడు అతను. శ్రీ కోపంగా నేనే అంటే నీకంటూ ఒక పేరు లేదా? ఒకవేళ నీ పేరే నేనేనా? ముందు నీ పేరు చెప్పవయ్యా బాబు. రుద్ర అంటాడు. శ్రీ షాక్ అయి మళ్ళీ తేరుకుని ఈ టైంలో ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతుంది. నువ్వు నాకు ఇప్పుడు సర్వెంట్ కదా అంటాడు. హలో మిస్టర్ కేకే, నేను నీ దగ్గర పనిచేసేది రేపటి నుంచి, నువ్వు ఇప్పుడే కలలు కంటున్నావా? ఇప్పుడు టైం ఎంత అంటాడు. అది అడగడానికే ఫోన్ చేసావా? ఎగస్ట్రాలు మాట్లాడకుండా నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. శ్రీ కోపంగా పన్నెండు గంటల పదహైదు నిమిషాలు.
ఒకరోజు పన్నెండు నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే నువ్వు నా దగ్గర పనిచేసే రోజు స్టార్ట్ అయిపోయి పదహైదు నిమిషాలు అయిపోయింది. దీనికి నీకు పనిష్మెంట్ ఏంటో తెలుసా? నువ్వు ఇప్పుడే రెడీ అయి నా దగ్గరికి రావాలి. ఇది అన్యాయం, తూచ్, నువ్వు తొండి ఆడుతున్నావు, నేను ఒప్పుకోను. రేపంటే మార్నింగ్ నుంచి అనుకున్నా, నువ్వు ఇలా అర్ధరాత్రి నుంచి కౌంట్ చేసుకుంటున్నావని నాకు తెలీదు. నాకు అదంతా సంబంధం లేదు, ఇప్పుడు నువ్వు వస్తున్నావు అంతే. నేను రాను, ఏం చేస్తావు? హలో, ఇప్పుడు నువ్వు నా దగ్గర పని చేస్తున్నావు, నేను చెప్పినట్టు నువ్వు వినాల్సిందే. లేకపోతే నేను ఏం చేయగలనో నీకు బాగా తెలుసు అనుకుంటా. నువ్వు సైన్ చేసిన పేపర్ నా దగ్గరే ఉంది, అది మర్చిపోకు. ఇంత అర్ధరాత్రి ఎలా రావాలి? మా ఇంట్లో ఒప్పుకోరు. అదంతా నాకు తెలీదు, నీకు పది నిమిషాలు టైం ఇస్తున్నా, వస్తే సరిపోతుంది, లేకపోతే అని ఫోన్ కట్ చేస్తాడు. శ్రీ కోపంగా వెదవ సచ్చినోడా అని అరుస్తూ త్వరగా రెడీ అయి బయటకు వస్తుంది. అందరూ పడుకోవడంతో ఇల్లంతా సైలెంట్గా ఉంటుంది. శ్రీ పిల్లిలా నడుచుకుంటూ గేటు దగ్గరకు వస్తుంది. అది లాక్ చేసుంటారు. అయ్యో దేవుడా, ఎందుకు నీకు నేనంటే అంత ఇష్టం? నా కెపాసిటీ తెలుసుకోమని ఇన్ని పరీక్షలు పెడుతున్నావు, ఇప్పుడు ఏం చేయాలి? ఆ ఐడియా, గోడ దూకితే సరిపోతుంది. కానీ నా కాలు, ఏం కాదులే అని గోడ దగ్గరికి వస్తుంది. ఆ గోడను చూసి, ఏంటే నువ్వు ఇంత ఎత్తున్నావు, నా కోసం కొంచెం హైట్ తగ్గచ్చు కదా అని చెప్పి నిచ్చెన తీసుకుని చెప్పులు అటుపక్కకి విసిరేసి జాగ్రత్తగా నిచ్చెనెక్కి గోడ దూకేస్తుంది. అమ్మ, అయ్యో నా కాలు, ఇదంతా మిస్టర్ కేకే వల్లే, చెప్తా వాడి పని అని చెప్పులు చేతిలోకి తీసుకుని ఎదురుగా చూస్తుంది. అంతే, షాక్ కొట్టిన కాకిలా అయిపోయి చెప్పులు కింద పడేస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.